Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ఇక కోర్టులో మొదటిసారిగా జ్యోతి ఆనంది ఇద్దరైతే గెలుస్తారు. అది ఎలాగో మీరే చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే ఆనందియే సునంద వాళ్ళ తరపున వాదిస్తుందని తెలుసుకున్నాక పద్మమ్మ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. పెద్దమ్మ ఇప్పుడు ఏం జరుగుతుందో తలుచుకుంటుంటేనే భయం వేస్తుంది. బిడ్డ వాళ్ళ అత్తగారి వైపు వాదిస్తుంది, అలాగే జ్యోతమ్మ బస్తీ వైపు. ఇప్పుడు ఇద్దరి మధ్య వాగ్వాదం, అసలు ఏం జరుగుతుందో ఏమో అని అంటుండడంతో ఇక సింహాద్రి అయినా బిడ్డ ఇంతలా మారిపోతుందని అనుకోలేదు. ఒకప్పుడు ఆ సునందకి ఎదురు తిరిగి ఈ బస్తీని ఎలా మీరు ఖాళీ చేయిస్తారో అని చెప్పినా నా బిడ్డ ఈరోజు ఆ సునందమ్మ తరపే వాదిస్తుంది. ఇదే నాకు నా బిడ్డ ఇంతలా మోసం చేస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదని బాధపడుతూ ఉంటే ఇక పద్మమ్మ ఎల్లమ్మ తల్లి ఇలా జరగకూడదని కోరుకున్నాను, కానీ ఎందుకు ఇలా జరుగుతుందో, ఏది ఏమైనా న్యాయం ఇద్దరి వైపు జరగాలని పద్మమ్మ కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక కోర్టులో ఆనంది ఎంటర్ అయిన వెంటనే ఇక సింహాద్రి వైపు నవ్వుతూ చూడటంతో సింహాద్రి కోపంగా చూస్తూ ఉంటాడు. అలాగే ఇక జ్యోతి దగ్గరికి వెళ్తుంది. ఇక జ్యోతి దగ్గరికి వెళ్ళి ఆనంది, జ్యోతమ్మ నా మొదటి కేసు నీతో ఇలా ప్రతినిధిగా వాదించాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు, నన్ను క్షమించు జ్యోతమ్మ అని అంటుండడంతో ఆనంది, ఇందులో క్షమాపణలు చెప్పాల్సినంత అవసరం ఏముంది, నువ్వు నీ బాధ్యతగా మీ అత్తయ్య వాళ్ళ తరపున వాదిస్తున్నావు, నేను బస్తీ వాళ్ళ తరపున వాదిస్తున్నాను. జడ్జి గారికి న్యాయం ఎటువైపు ఎటు పక్కన అనిపిస్తే ఆయన న్యాయం న్యాయం ఇస్తారు, అంతేకాని నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకోను అని అంటుండడంతో నాకు తెలుసు జ్యోతమ్మ, నీ ఆశీర్వాదం నాకు కావాలి అని చెప్పి జ్యోతి సూర్య దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆ తర్వాత కోర్టుకి టైం అవ్వడంతో జైకి అందరూ వచ్చి కూర్చుంటారు. ఇక జడ్జి గారు కూర్చొని ఏంటి కేసు అని అంటుండడంతో బస్తీ కేసు అని చెప్తారు. దాంతో వాదించండి అని చెప్తుండడంతో జ్యోతి లేసి ఇక మానవత్వం ఏం మానవత్వం లేని చోట మనుషులు ఎలా ఉంటారని ఏదో చెప్తూ ఇక సునంద గారు కాస్త కూడా మానవత్వం లేకుండా నూట ఇరవై కుటుంబాల్ని తన ఫ్యాక్టరీ కట్టుకోవడం కోసం ఖాళీ చేయమంటున్నాను. అఫ్ కోర్స్ ఆ ఫ్యాక్టరీ కట్టుకోవడానికి గవర్నమెంటే తనకి ఆదేశం ఇచ్చింది, కానీ కాస్తైనా మానవత్వం గురించి కూడా ఆలోచించాలి కదా. ఇలా నూట ఇరవై కుటుంబాలు ఎన్నో సంవత్సరాలుగా అక్కడ జీవిస్తున్నారు. అలాంటిది ఇప్పుడు సడన్గా వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఫ్యాక్టరీ కట్టాలంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు జడ్జి గారు? మానవత్వం దిశగా ఆలోచించి ఈ కేసుకి బస్తీ వాళ్ళకి సహాయం చేయాలని కోరుకుంటున్నానని చెప్తుంది. ఇక ఆనంది లేచి మానవత్వం గురించి ఆలోచించాలి జడ్జి గారు, కాదనట్లేదు. కానీ సునంద మేడం గారు అక్కడ ఫ్యాక్టరీ కట్టడంతో కూడా ఎంతోమంది పేదవాళ్ళకైతే అక్కడ పని అయితే దొరుకుతుంది. అలాగని చెప్పి వాళ్ళని ఖాళీ చేయించమని నేను కూడా చెప్పడం లేదు. నేను కూడా చెప్తుంది ఒక్కటే, నూట ఇరవై కుటుంబాలు ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నప్పుడు వాళ్ళని ఇలా సడన్గా ఖాళీ చేయమంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారని చెప్తుండడంతో ఒక్క క్షణం ఇక సునంద తన భర్తతో, ఏంటండి ఈ ఆనంది ఆ జ్యోతి వైపే మాట్లాడుతుంది, మనల్ని చాలా మోసం చేసిందండి మన కోడలు, మన వైపు వాదిస్తానని ఆ బస్తీ వాళ్ళ వైపు వాదిస్తుందని చెప్పి ఆదిత్యతో కూడా చెప్తుంటే, అమ్మ ఆనందిని తప్పుగా అపార్థం చేసుకోవద్దు, తను ఎలాగైనా మనకు న్యాయం చేస్తుందని చెప్తూ ఉంటే ఏం న్యాయం చేస్తుందో నాకైతే నమ్మకం లేదు. ఆనంది నువ్వు గనక ఆ జ్యోతిని గెలిపించాలి, నీకిక ఆ ఇంట్లో స్థానం ఉండదని ఇక చెప్పుకుంటూ ఉంటుంది. ఇక అంతలోని జడ్జి గారు, అంటే ఏంటమ్మా నువ్వు చెప్పడం, జ్యోతి లాయర్ గారు చెప్పినట్టు ఆ బస్తీ వాళ్ళని ఖాళీ చేయించకుండా ఇక ఆ ఫ్యాక్టరీ కట్టనివ్వకుండా తీర్పు ఇవ్వాలనా అని అంటుండడంతో, అలా అని నేను చెప్పను జడ్జి గారు, మీరు ఈ విషయంలో మానవత్వం దిశగా ఆలోచించి ఇద్దరి వైపు న్యాయం చేయాలి. అటు బస్తీ వాళ్ళని ఖాళీ చేయిస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అది కూడా ఆలోచించాలి. అలాగే ఇటుపక్క ఫ్యాక్టరీ కట్టనివ్వకపోతే ఎంతోమందికి ఉపాధి ఎలా దొరుకుతుంది అది కూడా ఆలోచించి మీరు న్యాయం చేయాలి. మీరు తీసుకునే నిర్ణయం వల్ల ఇటు బస్తీ వాళ్ళు అటు సునంద మేడం గారు ఎవ్వరూ బాధపడకూడదు. మీరు అన్ని విధాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలనేది నా ఉద్దేశం అని అంటుంది. దాంతో ఇక జడ్జి గారు, ఇది అన్ని కేసుల్లాంటి కేసు కాదు, ఈ కేసు గురించి నేను స్టడీ చేయాలి, అంతా బాగా ఆలోచించాలి. ఈ వాయిదాలో అయితే నేను తీర్పు చెప్పలేను, అందుకే నెక్స్ట్ వాయిదాకి ఈ కేసు తీర్పు అయితే చెప్తానని అంటాడు. దాంతో ఇక అందరిలో చాలా టెన్షన్ ఉంటుంది. ఇటుపక్క సునంద కూడా ఆనందిని ఇంటికి వచ్చాక చాలా కోప్పడుతుంది. ఏం చేస్తున్నావు ఆనంది, మాతో మా వైపు వాదిస్తున్నానని చెప్పి బస్తీ వాళ్ళని గెలిపించాలని చూస్తున్నావా? బస్తీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవకూడదు, అదే కనుక జరిగిందంటే నువ్వు ఇక ఇంట్లో ఉండవు అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. ఇటుపక్క ఇక సింహాద్రి, శివయ్య ఇద్దరి వైపు న్యాయం జరగాలి, బిడ్డ చెప్పింది సమంజసంగానే ఉంది, జడ్జి గారు మంచి మనసుతో ఆలోచించి ఇద్దరి వైపు న్యాయం చేయాలి, అలా చేస్తేనే అక్కడ బిడ్డ ఇక్కడ నేను సంతోషంగా ఉండగలమని దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక పద్మమ్మ, జ్యోతి వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్గా ఉంటారు. ఇక నెక్స్ట్ వాయిదాకైతే కేసు రావడంతో మళ్ళీ అందరైతే అక్కడికి వస్తారు. ఇక జడ్జి గారు, నేను జ్యోతి లాయర్ గారు, ఆనంది లాయర్ గారు చెప్పింది మొత్తం బాగా పరిశీలించిన తర్వాత నేనైతే ఒక నిర్ణయం తీసుకున్నాను. ఈ నిర్ణయం ఏంటంటే బస్తీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ప్లేస్ని ఖాళీ చేయడం అనేది కుదరదు అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక సునంద కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఇక అలాగే ఆ సునంద మేడం గారు కూడా ఫ్యాక్టరీ కట్టుకోవచ్చని అంటాడు. దాంతో షాక్ అయ్యి అందరు చూస్తుండడంతో అదేలా అని ఇక జడ్జి గారు నేను గవర్నమెంట్ వాళ్ళతో ఈ విషయం గురించి చెప్పాను, నూట ఇరవై కుటుంబాల్ని ఖాళీ చేసి ఫ్యాక్టరీ కట్టడం మంచిది కాదని, అలాగే ఆ ఫ్యాక్టరీకి గవర్నమెంట్ పర్మిషన్ ఉందని తెలుసు, అందుకోసమే గవర్నమెంటే సునంద మేడం గారికి ఒక మంచి ల్యాండ్ని వన్ మంత్ లోపల చూపిస్తానని చెప్పి నాకైతే చెప్పారు. అందుకోసమే బస్తీ వాళ్ళు బస్తీ ఖాళీ చేయాల్సిన అవసరం లేదు, సునంద మేడం తను అనుకున్నట్టుగానే పైపుల్ ఫ్యాక్టరీని గవర్నమెంటే ఇంకో చోట ఒక వన్ మంత్లో వాళ్ళకైతే ఒక మంచి ప్లేస్ని చూపిస్తుంది, అక్కడ ఆవిడ కూడా ఫ్యాక్టరీ కట్టుకోవచ్చు. ఇటు పక్క అటు బస్తీ వాళ్ళు బాధపడకుండా ఇటు సునంద గారు ఇద్దరి వైపు అయితే న్యాయం చేశాను. ఇది ఎప్పుడు ఇలాంటి కేసు అయితే నా ముందుకు రాలేదు, ఇలా ఎప్పుడు తీర్పు అయితే జరగలేదు. మొదటిసారి మానవ మానవత దృష్టిగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకున్నానని చెప్పడంతో అందరూ చాలా పడుతూ ఉంటే సునంద నాకు ఈ కోర్టు తీర్పు నచ్చలేదని కోపంగా ఇంటికి వెళ్తుంది. ఇక జ్యోతి ఆనంది ఒకరినొకరు కౌగులించుకొని చాలా సంతోషంగా కూడా సంతోషంగా జ్యోతికి ఆనందికి ఇద్దరికి thanks చెప్తూ ఉంటే ఇక సింహాద్రి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆనంది వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది నాన్న అని మాట్లాడే లోపల పక్కకు వెళ్తాడు. దాంతో ఆనంది నాన్నకైతే నా పైన కాస్త కోపం తగ్గింది అని చెప్పి సంతోషంగా ఇంటికి వెళ్తుంది. ఇక సునంద పెద్ద గొడవ చేస్తూ నువ్వేం చేసావు ఆనంది, మా వైపు వాణి వాదించకుండా మానవత దృష్టి కేంద్రంగా ఆలోచించమని ఆ జడ్జి గారికి చెప్తావా? ఇప్పుడు చూడు ఫ్యాక్టరీ నేను ఇప్పటికిప్పుడు స్టార్ట్ చేసేదాన్ని, కానీ వన్ మంత్ వరకు ఆగాల్సి వస్తుంది, అది కూడా గవర్నమెంట్ మనకి ఏ ల్యాండ్ ఇస్తుందో ఏమో అని గొడవ చేస్తూ ఉండడంతో అత్తయ్య గారు నేను మీకు కూడా న్యాయమే చేశాను, అయినా ఎన్నో సంవత్సరాలుగా నూట ఇరవై కుటుంబాలు ఉంటున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? అలాగే మీ పైపుల ఫ్యాక్టరీ కూడా ఆగడం లేదు కదా, మీరు చెప్పారు కదా గవర్నమెంట్ మనకు ప్లేస్ ఇవ్వాలంటే రెండు ఇయర్ రెండు సంవత్సరాలు పడుతుందని, ఇప్పుడు వన్ మంత్ లోపలే ఇస్తానని చెప్తున్నారు, అంతకన్నా ఏం కావాలి అత్తయ్య గారు, ఆలోచించండి అని అంటుండడంతో ఇక చాలా ఆపు అని అంటుండడంతో ఆదిత్య అవునమ్మా ఆనంది చెప్పిన దాంట్లో తప్పేముంది, ఇన్ని నెలలు ఆగిందనివి వన్ మంత్ ఆగలేవా? అయినా నాకు జడ్జి గారు తీసుకునే నిర్ణయం కరెక్ట్ అనిపించింది. ఆనంది నువ్వు చాలా బాగా వాదించావు అని చెప్పి అమ్మ ఎన్ని నెలలు ఆగిందనివి ఒక్క నెల ఆగలేవా? అయినా జడ్జి గారు మంచి నిర్ణయం ఇచ్చారమ్మా ఆలోచించని చెప్తూ ఉంటాడు ఆదిత్య.